పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్క కుటుంబానికి రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు లేవని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలోని కేజీఎన్ ఫంక్షన్ హాల్లో కొత్త రేషన్ కార్డ్స్, కళ్యాణలక్ష్మి, సీఎంఆర్ఎఫ్ చెక్స్ లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన రేషన్ కార్డులను మన ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాపాలన అనే కార్యక్రమంతో పేద ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. కొత్త రేషన్ కార్డులకు త్వరలోనే సన్న బియ్యం పంపిణీ చేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మన నియోజకవర్గంలో ఎలాంటి తరుగు లేకుండా ధాన్యం కొనుగోలు చేసి రైతన్నల మొహంలో చిరునవ్వు చూశామని తెలిపారు. మన పెద్దపల్లి నియోజకవర్గంలో వడ్ల బోనస్ గణనీయంగా జమ చేయడం మనకు గర్వకారణమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్ని వేళలా ప్రజల మద్దతు ఉండాలని ఎమ్మెల్యే విజయరమణారావు కోరారు.
ప్రస్తుతం అరవై ఐదు మంది గాను చెక్కుల పంపిణీ కార్యక్రమం ప్రారంభం కానుంది. ముందుగా వెన్నంపల్లి
వెన్నపల్లి కొండ మమత, బెజ్జాల పద్మ వెన్నపల్లి,
పద్మ,
కాంతారపు రమ,
వేగంగా రావాలి.
రామసాని రమ, పిట్టల లక్ష్మి, దూరం శారద, దూరం శారద, షాదీ ముబారక్ రెండు.
అమ్మాయి చూడు సార్, అమ్మాయి చూడు. ఓకే రైట్ ఒకసారి సార్, సార్ ఒకసారి సార్ సార్
నెక్స్ట్ మంగపేట
మంద శారద శ్రీరాంపూర్ మండలం.
మంగపేట నూనెటి రాజయ్య మంగపేట, ఈర్ల.
కలెక్టర్ ఆఫీసులో ప్రజాపాలన కార్యక్రమంలో మీరందరూ కూడా దరఖాస్తులు పెట్టడం జరిగింది. మీరందరూ కూడా ఎన్నోసార్లు బాధపడ్డారు. ఇవాళ అది గుర్తించి ప్రభుత్వం దాదాపు మరి వందలాది రేషన్ కార్డు ఇవ్వడంతో పాటు మరి మన మన శ్రీరాంపూర్ మండలంలో రేషన్ కార్డులతో పాటు దాదాపు ఆరు వందల పైసలు ration card adding. Card adding అంటే ఇప్పుడు ఆ పెద్ద మనిషి ఉంది, వాళ్ళ కొడుకులు ఉంది, కోడలు లేదు, ఆ పిల్లలు లేదు, ఆ ముగ్గురి ఆ కార్డు యాడ్ అవుతారు. గ్రామాలలో వీళ్ళు కూడా మరి ఏప్రిల్ నుంచి సన్నబియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేయబోతా ఉంది. ఆనాడు మీరు ఒక్క కార్డు తీసుకోవాలంటే పదేళ్ళు తిరిగి తిరిగి ఆఫీసుల పూట మీ చెప్పులు అరిగినాయి, కాళ్ళు అరిగినాయి, పైసలు లేని, కానీ కార్డు రాలేదు. ఇవాళ ఇవాళ ప్రతి పేదవానికి కార్డు అనే ఆలోచనతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇలా ఆ ఆలోచనతోనే మీ అందరికీ కూడా ఇలా మూడు వేల పైసలు అంటే ఆడి అడిషన్స్ అంటే లబ్ధిదారులందరికీ కూడా ఆడింగ్ అంటే నేను కూడా ఎనిమిది నుంచి తొమ్మిది వేల మందికి వాళ్ళ కొత్తగా యాడింగ్ అవుతా ఉంది. దాదాపు ఆరు వందల మందికి నేరుగా రేషన్ కార్డు వస్తా ఉంది. ఇదే కాకుండా ఇంకా కూడా ఎవరైనా మీ పేరు ఉంటే చివరి ఇంటికి అంటే ఎక్కడైనా ఎవరైనా అదే పడాల్సిన అవసరం లేదు. మీ పక్క ఇళ్ళకు లేకపోతే గ్రామాలలో మీ దగ్గరలో మన విద్యను చెప్పిండు, మన అన్న మన ఎమ్మెల్యే చెప్పిండు, మీరు ఇంకా కార్డు రావాలి ఎవరైనా ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఆర్డీఓ ఆఫీసులో కానీ, కలెక్టరేట్ కానీ, మీ సేవ సెంటర్లో కానీ మనం మిస్ అయితే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోండి. వందకు వంద శాతం ఈ వేదిక మీద నాతో పాటు కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా మీ కార్డు ఇప్పించాలని ఏర్పాటు చేస్తాం. పేద ప్రభుత్వం లేక మోసం చేసే ఆలోచన లేదు ప్రభుత్వానికి. ఎనభై మూడు ఎనభై నాలుగు ప్రవేశపెడితే ఇక్కడ ఉన్నటువంటి అరవై డెబ్బై శాతం మందికి తెలియదు. దగ్గర దగ్గర నలభై రెండు ఏళ్ళ కింది పుట్టాడని చెప్పేది. ఆనాడు ఈ ప్రాంతంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడ కూడా బియ్యాన్ని అన్నం లేని పరిస్థితి లేదు. ఇలా ఇంటికి అల్లుతనం, దసరా పండుగ దుకాణాలు పోయి ఓ కిలోలు రెండు కిలోలు బియ్యం తెచ్చినటువంటి రోజు. మరి ఆ రోజులు అప్పటి నుండి కాలక్రమేణా వస్తా ఉంటే వస్తా ఉంటే మూడు పూటల కడుపు మీద అన్నం తినాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఇవాళ దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన నాయకుడు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మన రాష్ట్రంలో సన్నం చేస్తా ఉన్నాం.